Yeah hi, one more beautiful half saree సెట్లో చూద్దామండి. Lovely colour, lavender trendy colour అనమాట. అండ్ లెహెంగా వచ్చేసి ఫుల్ ఫ్లేర్ వస్తుంది, చాలా బాగుంది గ్రాండ్గా. Paithani borders are here, such beautiful combo. And ఒక్కసారి బ్యాక్ సైడ్ చూద్దాము ఎలా వస్తుంది అనేది. లైనింగ్ వస్తుంది, క్రేప్ లైనింగ్ వస్తుంది with so softness and double lining వస్తుంది. అండ్ ఇది వచ్చేసి can can కూడా అటాచ్ అయ్యి ఉందన్నమాట. అండ్ మొత్తం కూడా బుటీ వస్తుంది, మంచి ఫ్రీ సైజ్ అండి, చాలా ప్రెటీ ఉంది. చూడండి ఎంత సైజ్ ఉందో, ఎలాంటి వాళ్ళకైనా సరిపోతుంది. And blouse same వస్తుంది, same like లెహెంగా మనకి బ్లౌజ్ అనేది వస్తుంది విత్ స్లీవ్స్కి గ్రాండ్గా వచ్చింది Paithani.
Yeah hi, one more beautiful half saree సెట్లో చూద్దామండి. Lovely colour, lavender trendy colour అనమాట.
అండ్ దుపట్టా చూద్దాం, ఓని చాలా బాగుంది గ్రాండ్గా.
అండ్ లెహెంగా వచ్చేసి ఫుల్ ఫ్లేర్ వస్తుంది. కాంట్రాస్టింగ్గా మనం పర్పుల్ తీసుకొచ్చేసాము.
Paithani borders are here, such beautiful combo.
చాలా బాగుంది Combo అయితే.
అండ్ ఒక్కసారి బ్యాక్ సైడ్ చూద్దాము ఎలా వస్తుంది అనేది.
అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది జార్జెట్ జాల్ వీవింగ్ విత్ లేస్ వస్తుందండి.
లైనింగ్ వస్తుంది, క్రేప్ లైనింగ్ వస్తుంది విత్ సో softness అండ్ డబల్ లైనింగ్ వస్తుంది.
గ్రాబ్ it soon, సూపర్ ఉంది కలెక్షన్ అయితే.
అండ్ ఇది వచ్చేసి can can కూడా అటాచ్ అయ్యి ఉందన్నమాట.
Yeah hi, one more beautiful grand party వేర్లో Half saree కాంబో చూద్దాము.
అండ్ మొత్తం కూడా బుటీ వస్తుంది, మంచి ఫ్రీ సైజ్ అండి, చాలా ప్రెటీ ఉంది.
అబ్బబ్బా, ఎంత ప్రెటీ ఉందో, ఫుల్ గా వర్క్ అండి ఆన్ స్పేస్ సిల్క్.
చూడండి ఎంత సైజ్ ఉందో, ఎలాంటి వాళ్ళకైనా సరిపోతుంది.
ఫ్యాబ్రిక్ వచ్చేసి Softy space silk.
and blouse same వస్తుంది, సేమ్ లైక్ లెహెంగా మనకి బ్లౌజ్ అనేది వస్తుంది విత్ స్లీవ్స్ కి గ్రాండ్ గా వచ్చింది Paithani.
And ఒక్కసారి బోర్డర్ చూసారా ఎంత ప్రెటీ ఉందో, విత్ కర్దనా వర్క్ చూడండి ఎంత ప్రెటీ ఉందో. and lining double lining వస్తుంది విత్ can can ఉంటుంది.
And దుపట్టా చూద్దాం, ఓని
కాంట్రాస్టింగ్ గా మనం పర్పుల్ తీసుకొచ్చేసాము.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, సాఫ్ట్ గా, చాలా బాగుంది కాంబో అయితే.
అండ్ ఫుల్ ఫ్లేర్ ఉంది, ఫ్రీ సైజ్ వాళ్ళు చక్కగా ఫ్రీ సైజ్ అనమాట.
అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది జార్జెట్ జాల్ వీవింగ్ విత్ లేస్ వస్తుందండి.
ఎలాంటి సైజెస్ వరకు కూడా సరిపోతుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ విత్ ఫుల్ స్లీవ్స్ కి చాలా గ్రాండ్ గా ఉందన్నమాట, చాలా ప్రెటీ ఉంది.
గ్రాబ్ it soon, super ఉంది కలెక్షన్ అయితే.
అండ్ బ్యాక్ పార్ట్ కూడా మనకి ఇలా బుట్టి అనేది వస్తుంది అనమాట, లైక్ ఎంబ్రాయిడరీ వర్క్ తో. అండ్ దుప్పటా చూద్దాము, ఎంత ప్రెటీ ఉందో, కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అండ్ మొత్తం కూడా హెవీ వర్క్ వచ్చింది ఫర్ బోర్డర్ పార్ట్స్. అండ్ మొత్తం కూడా ఇట్లా క్రాస్గా వస్తుంది డిజైన్ అనేది. అండ్ చాలా ప్రెటీ ఉందండి కాంబినేషన్ వైజ్ చూసుకుంటే. Grand party wear and hip belt కూడా వచ్చింది దీనికి. అండ్ దీనికి ఎలాస్టిక్ ఉందన్నమాట, చక్కగా ఉంది కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. Grab it soon.